ఆషెస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సిరీస్లో ఐదవ టెస్ట్ మ్యాచ్ సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో జనవరి నాలుగు నుంచి జరుగుతుంది. ఇప్పటికే సిరీస్ను ఆస్ట్రేలియా గెలుచుకొని యాషెస్ ఊరును కైవసం చేసుకుంది. అయినా ఈ డెడ్ రబ్బర్ మ్యాచ్ చాలా ఉత్కంఠంగా, రసవత్తరంగా సాగుతుంది. డే వన్లో ఇంగ్లాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. జో రూట్ అద్భుతమైన సెంచరీతో పాటు హ్యారీ బ్రూక్ ఇన్నింగ్స్తో ఇంగ్లాండ్ మొత్తం మూడు వందల ఎనభై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా బౌలర్లలో మైకెల్ నెసర్ నాలుగు వికెట్లు తీశాడు. డే టూలో ఆస్ట్రేలియా తన మొదటి ఇన్నింగ్స్ ప్రారంభించింది. ట్రావిస్ హెడ్ అద్భుతమైన బ్యాటింగ్తో తొంభై ఒకటి నాటౌట్గా ఉండగా marnus labuschagne నలభై ఎనిమిది పరుగులు చేశాడు. స్టంప్ సమయానికి ఆస్ట్రేలియా నూట అరవై ఆరుతో ఇంగ్లాండ్కు రెండు వందల పద్దెనిమిది పరుగుల వెనుక ఉంది. అయితే ఈ మ్యాచ్లో అత్యంత హాట్ టాపిక్గా మారిన సంఘటన ఇంగ్లాండ్ కెప్టెన్ ben stokes మరియు ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ marnus labuschagne మధ్య జరిగిన గొడవ. డే టూ మూడవ సెషన్లో ben stokes బౌలింగ్ చేస్తున్న సమయంలో ట్రావిస్ హెడ్ రెండు వరుస బౌండరీలు కొట్టాడు. ఆ సమయంలో నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్న marnus labuschagne కొంత స్లెడ్జింగ్ లేదా మాటలు చెప్పినట్టు కనిపించాడు. దీంతో ఫ్రస్ట్రేషన్ కు గురైన స్టోక్స్ మొదట మాటలతో రియాక్ట్ అయ్యాడు. ఓవర్ ముగిసిన తర్వాత స్టోక్స్ నడుస్తూ వెళ్తుండగా మార్నస్ మళ్ళీ ఏదో అన్నాడు. అప్పుడు స్టోక్స్ తిరిగి వచ్చి మార్నస్ ను ఎదుర్కొన్నాడు. వీడియోలో కనిపించినట్టు Stokes "Shut the F up" అని అరిచినట్టు లిప్ రీడింగ్ లో అర్థమవుతుంది. ఆ తర్వాత స్టోక్స్ మార్నస్ భుజం చుట్టూ చేయి వేసి కొంచెం గట్టిగా పట్టుకొని మాటలు అన్నాడు. ఇది కొంత హీటెడ్ గా కనిపించింది. కామెంటేటర్లు ఆడమ్ గిల్క్రిస్ట్, మార్క్ వా వంటి వారు ప్రత్యర్థి ప్లేయర్ను టచ్ చేయడం సరైందేనా అని ప్రశ్నించారు. కానీ అది యాషెస్ స్పిరిట్లో భాగమే అని కూడా చెప్పారు. అంపైర్ వచ్చి ఇద్దరిని విడదీసి గొడవ చల్లార్చాడు. ఆసక్తికరంగా ఆ తర్వాత వచ్చిన ఓవర్లోనే స్టోక్స్ బౌలింగ్లో marnus labuschagne ఎడ్జ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. స్టోక్స్కు లాస్ట్ లాఫ్ దొరికింది. కామెంటేటర్ రికీ పాంటింగ్ మార్నస్ బబుల్ను డిస్టర్బ్ చేస్తే ఇలాంటివే జరుగుతాయి అని చెప్పాడు. ఈ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియోలు, మీమ్స్ చక్కర్లు కొడుతున్నాయి. యాషెస్ సిరీస్లో ఇలాంటి స్పైసీ మూమెంట్స్ను చూసి అభిమానులు ఎంజాయ్ చేస్తున్నారు. మ్యాచ్ ఇంకా మూడు రోజులు ఉంది. మరిన్ని ఉత్కంఠలు ఎదుర్కొంటాయి.